హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రేమికుల రోజున ఈ శుభాకాంక్షలు తెలియచేయడానికి అసలు దాని వెనుకున్నటువంటి వృత్తాంతం ఏంటి, ఈ వ్యాలంటైన్స్ డే అంటే ఏమిటి, అది దేనికి సంబంధించింది అన్న విషయాల్ని తెలియచేయడానికి ఈ రోజున మీ మధ్యకు, మీ ముందుకు వస్తూ ఉన్నాను. సో ఈ ఫిబ్రవరి 14 అనగానే వ్యాలంటైన్స్ డే అన్నటువంటి విషయం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మరి అన్ని దేశాల్లో కూడా చాలామందికి పరిచయం ఉన్నది అన్న విషయాన్ని తెలియచేస్తున్నాను. అసలు ఈ వ్యాలంటైన్స్ డే అంటే ఏమిటి? వ్యాలంటైన్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడని, ఆ వ్యక్తి మరణించినటువంటి దినాన ఈ రోజున వ్యాలంటైన్స్ డేగా జరుపుకుంటున్నామని చాలామందికి తెలియనటువంటి సత్యం. ప్రేమికుల రోజు కాబట్టి రోజు 10 రూపాయలు అమ్మేటువంటి గులాబ్ పువ్వుని ఈ రోజున 50 రూపాయలు పెట్టుకొని ఎవరు కనబడితే వాళ్ళకి ఇచ్చేద్దాం అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో యూత్ పెట్రోల్ కొట్టించుకుని తెగ తిరుగుతూ ఉంటారు. ప్రియులరా, వ్యాలంటైన్స్ డే రాఖీ పండగ రోజున కనబడినటువంటి యూత్ అందరూ కూడా వ్యాలంటైన్స్ డే రోజున విచ్చలవిడిగా రోడ్ల మీద కనబడుతుంటారు. అసలు ఈ వ్యాలంటైన్స్ డే ఎప్పుడు ప్రారంభమైంది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి అన్న విషయాన్ని కొద్ది నిమిషాలు మీకు నేను తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. సో క్రీస్తు శకం 270, 270 AD, a Christian prophet by name Valentine. ప్రియులరా, ఈ యొక్క వ్యాలంటైన్ అనేటువంటి ఈ వ్యక్తి క్రీస్తు శకం 270 సంవత్సరాల తర్వాత పుట్టి ప్రజల మధ్య ప్రేమ గనక నెలకొల్పగలిగితే గనక ప్రపంచం మరింత అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది అన్నటువంటి సత్యాన్ని నమ్మినటువంటి వ్యక్తి ప్రజల మధ్య, యువత మధ్య ప్రేమను పెంచడానికి ఇష్టపడుతూ అనేకుల్ని తన వైపు ఆకర్షింపచేసుకుని ప్రేమను పంచుతూ ప్రేమను గురించి బోధిస్తూ తిరుగుతూ ఉండేటువంటి ఈ వ్యక్తి ఆ యొక్క రోమ్ మహా పట్టణంలో, ఆ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఈ యొక్క వ్యాలంటైన్ చాలా ప్రసిద్ధికి చెందిన వాడిగా ఆయన గుర్తించబడ్డాడు. ఈ యొక్క ప్రజలందరూ కూడా వ్యాలంటైన్ వెంబడిస్తూ ఆయన్ని అనుసరిస్తున్నారన్నటువంటి విషయాన్ని ఎరిగినటువంటి ఆ యొక్క రోమ్ చక్రవర్తి అయినటువంటి క్లౌడియా ఈ యొక్క వ్యాలంటైన్ అనేటువంటి వ్యక్తిని మరణశిక్షకు అప్పగించాడు. అతడు మరణించడం ద్వారా ఆ యొక్క వ్యక్తుల యొక్క ఫాలోయింగ్ తగ్గి అతని నుంచి విరమించబడతారు అని అతను ఆలోచించాడు. అయితే ఆయనకు తెలియనటువంటి మరొక సత్యం ఏంటంటే, ఈ క్లౌడియా చక్రవర్తి యొక్క కూతురు కూడా ఈ వ్యాలంటైన్ అనేటువంటి వ్యక్తి యొక్క ఫాలోవర్గా ఉంది అన్న విషయం చరిత్ర చెబుతూ ఉన్నటువంటి సత్యం.
సో ఈ వెలంటైన్ అనేటువంటి వ్యక్తిని చంపి మరణానికి అప్పగించిన తర్వాత దాదాపు 2 దశాబ్దాల తర్వాత మరొక వ్యక్తి పోప్ గ్లాసియస్ అనేటువంటి పోప్ వచ్చి ఈ యొక్క ఫిబ్రవరి 14 ఏ రోజైతే ఈ యొక్క వాలంటైన్ అనేటువంటి ఈ యొక్క క్రైస్తవ బోధకుడు మరణానికి అప్పగించబడి చంపబడ్డాడో ఆ దినాన్ని వ్యాలంటైన్స్ డేగా మరి క్రీస్తు శకం 496 సంవత్సరాన ఈ గ్లాసియస్ అనేటువంటి పోప్ ఆయన ప్రకటించడం చరిత్ర ఆధారం తెలియచేస్తుంది. కనుక వ్యాలంటైన్స్ డే ప్రేమికుల రోజు అని అంటే ఏమిటి? ప్రేమికుల రోజు అని అంటే ఈ వ్యాలంటైన్ అనేటువంటి వ్యక్తిని చంపి ఆ దినాన 2 శతాబ్దాల తర్వాత, 2 దశాబ్దాల తర్వాత ఈ గ్లాసియస్ అనేటువంటి పోప్ వచ్చి ఆ దినాన్ని ప్రేమికుల రోజుగా లేదా వ్యాలంటైన్స్ డేగా దాన్ని ప్రకటించడం గమనార్హం. ఈ రోజున మనం చూస్తున్నట్లయితే వ్యాలంటైన్స్ డే గురించి ఏమీ కూడా కనీసం ఓనమాలు తెలియకుండా ప్రేమికుల రోజు ప్రేమికుల రోజు అని పొద్దున్న ఒకరిని, మధ్యాహ్నం ఒకరిని, రాత్రిని ఒకరిని కలిసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది యువత. ఏమిటి అనంటే ప్రతి వారికి ప్రేమ కావాలి, ప్రతి వారు కూడా ప్రేమించబడాలి. మనము మానవ మాతృలుగా ఉంటుండగా ప్రతి మనిషికి ప్రేమ అవసరం. అయితే ఈ ప్రేమ మన తెలుగు భాషలో మనం చూసినట్లయితే ప్రతి పదానికి, ప్రతి రిలేషన్కి కూడా ప్రేమ అనేటువంటి ఒకే ఒక పదం ఉంది. కానీ గ్రీకు భాషలో ఈ యొక్క ప్రేమను 4 మాటలతోటి వివరించడం జరిగింది. There are 4 words classified in Greek language for the word love. So ఆ మాటలు మనం చూసినట్లయితే ఫోర్జ్ అనేటువంటి ఒక మాట, తర్వాత మరి ఫిలియా అనేటువంటి మరొక మాట, మన తర్వాత చూసినట్లయితే ఎరోస్ అనేటువంటి మరొక మాట, చివరిగా అగాపే అనేటువంటి మరొక మాట. ఈ 4 మాటల్ని గ్రీకు భాషలో ప్రేమను గురించి వివరించడం, విభజించడం జరిగింది. ఏమిటి ఈ ఫోర్జ్, ఈ స్టోర్జ్ అనేటువంటి మాటకు అర్థం ఏమిటి అని అంటే ఎంపతి బాండ్, కుటుంబ సభ్యుల మధ్య ఉండేటువంటి ప్రేమను స్టోర్జ్ అని మాట్లాడతారు. స్టోర్జ్ అనగా తల్లి తండ్రి బిడ్డల పట్ల కుటుంబ వాతావరణంలో కలిగి ఉండేటువంటి ఈ యొక్క బ్రదర్లీ లేదా ఫ్యామిలీ లవ్కి సంబంధించింది ఈ స్టోర్జ్ అనేటువంటి మాట. అక్క చెల్లెళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య, అన్న అక్కల మధ్య, చెల్లి తమ్ముళ్ళ మధ్య, ఈ కుటుంబ వ్యవహారాల్లో కనిపించేటువంటి ప్రేమ స్టోర్జ్ అనేటువంటి ప్రేమ. తర్వాత మనం చూసినట్లయితే ఫిలియా అనేటువంటి ప్రేమ. ఈ ఫిలియా అనేటువంటి మాటకు అర్థం ఏమిటంటే అది ఫ్రెండ్షిప్ లవ్, స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమ, కొలీగ్స్ మధ్య ఉండేటువంటి ప్రేమ. కనుక ఇది it is not necessarily sexual relation love, but it is truly philia love. It doesn't occur any sexual relationship in the love. ప్రియులరా, స్నేహితుల మధ్య లేదా బంధువుల మధ్య లేకపోతే తోటి పనివారుల మధ్య ఉండేటువంటి ప్రేమను ఈ యొక్క ఫిలియా అన్న మాట తెలియచేస్తుంది. మూడో మాట మనం చూసినట్లయితే ఎరోస్ అనేటువంటి ప్రేమ. ఈ ఎరోస్ అనేటువంటి ప్రేమ నిజంగా ప్రేమికుల మధ్య పుట్టేటువంటి ప్రేమ. ఈ యొక్క ప్రేమికుల మధ్య పుట్టేటువంటి ప్రేమ ఇది సెక్షువల్ ఎంటాంగిల్మెంట్కి ఇది దారితీస్తూ ఉంటుంది. సెక్షువల్ అటాచ్మెంట్కి ఇది దారితీస్తూ ఉంటుంది. వీరు నెససరీలీ ఫిజికల్ రిలేషన్కి ఇది నడిపించేటువంటి ప్రేమ ఇది ఎరోస్ అనేటువంటి మాట. కనుక ప్రియులరా, ఇది భార్య భర్తల మధ్య ఉండేటువంటి ప్రేమ. కనుక ఈ యొక్క ప్రేమను భార్య భర్తల మధ్య, ప్రియురాలు ప్రియుడు మధ్య ఉండేటువంటి ప్రేమను ఎరోస్ అనేటువంటి గ్రీకు భాష ద్వారా తెలియపరచడం జరిగింది. ఇంకా మనం చూస్తే నాలుగవ మాట, చివరి మాట అగాపే ప్రేమ. A love of agape. Agape అనగా it's an unconditional love of God. ఎటువంటి నిబంధనలు లేనటువంటి దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ. ఈ రోజున మనుషులు ప్రేమిస్తారు, నీవు నాకు ఫలానాది చేస్తే నేను నీకు ఫలానాది చేస్తాను. If you do this, I will do that. If you come with me, I will go with you. If అనేటువంటి క్లాజ్ని బట్టి మనుషులు ప్రేమను సాగిస్తున్నారు. మరొక క్లాజ్ ఏమిటంటే because అనేటువంటి ప్రేమ. ఇది దాదాపుగా పెళ్ళిళ్ళలో మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మన పెళ్ళికొచ్చి ఎంత కట్నం వేశారు, వాళ్ళు ఎంత వేశారు కాబట్టి 1000 రూపాయలు వేశారు కాబట్టి మనం ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా వేసి వేద్దాం. వాళ్ళు మనకి ఇది చేశారు కాబట్టి మనం ఇది చేద్దాం, because అనేటువంటి క్లాజ్. కానీ దేవునికి ఉండేటువంటి క్లాజ్ ఏమిటంటే in spite of all your iniquities and drawbacks, God is still loving you. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. In spite of. He doesn't care what you are. He doesn't care what you do for him. ఆయన ఏది కూడా పరిగణలోకి తీసుకోడు. కారణం ఏంటంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. God is love. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. మనుషుల్లో ప్రేమను జనింప చేయడానికి దేవుని యొక్క వాక్యం బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే God is love, but love is not God. ప్రేమ దేవుడు కాదు. మన భారతదేశంలో కాముడు దేవుడు. మన భారతదేశంలో వాత్సాయనుడు కొంతమందికి దేవుడు. కుపిడ్ అనేటువంటి వాడు గ్రీకులో దేవుడు, ప్రేమకు దేవుడు చిహ్నం. కానీ బైబిల్ చెప్తుంది దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవుడు ప్రేమై ఉన్నాడు కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆయన లోకాన్ని ప్రేమించాడు కాబట్టి తనకున్నటువంటి ఒక్కగానొక్క కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. దీనిని బట్టి ప్రేమ ఎట్టిదో మనకు అర్థమవుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తే 6-7 వచనాల్లో మనం చూస్తే దీనిని బట్టి ప్రేమ ఎట్టిదో మనకు వెల్లడి అవుతుంది. ప్రేమ ఎలాంటిదో మనకు తెలియాలి అంటే యేసుక్రీస్తు యొక్క కల్వరి శిలువ దగ్గరకు వస్తే తప్ప ఒక మనిషికి నిజమైన ప్రేమ అంటే ఏమిటో మనకు అర్థం కాదు. అగాపే ప్రేమ మనకు అర్థం కావాలి అంటే యేసుక్రీస్తు పొందినటువంటి శిలువ దగ్గరకు రావాలి. గుడిలో ఉండే శిలువ, మెడలో ఉండే శిలువ దగ్గరికి కాదు. కల్వరిలో మన కోసం రక్తం కార్చబడినటువంటి యేసుక్రీస్తు పొందిన శిలువ దగ్గరకు వస్తేనే నిజమైన ప్రేమ ఏమిటో మనకు అర్థమవుతుంది. సామెతల గ్రంథం 17:17 చెప్తున్నాడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడిగా ఉంటాడు. విడువక ప్రేమించేటువంటి ప్రేమ దేవుని వాక్యం చెప్తుంది. ఆయన శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఆయన మనుషుల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. From eternity to eternity God is loving us. నిమిషం మాత్రం ఒకవేళ మనల్ని కోపపడి విడిచిపెట్టినా ఆయన శాశ్వతమైనటువంటి కృప చేత మనల్ని సమకూరుస్తూ ఉన్నాడు, దరి చేరుస్తూ ఉన్నాడు. ఈ ప్రేమికుల రోజున ఏ ప్రేమ ఏమిటో తెలియకుండా మనం మనుషులు పరుగులు పెడుతూ ఉన్నారు. స్టోర్జ్ ప్రేమ, ఫిలియో ప్రేమ, ఎరోస్ ప్రేమ లేదా అగాపే ప్రేమ. నీవు దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే మనుషుల ప్రేమ ఏమిటో నీకు అర్థమవుతుంది. లేకపోతే పై పై ఆకర్షణ ప్రతీది కూడా మనం ప్రేమని భ్రమసిపోయేటువంటి పరిస్థితులకు మనం వస్తున్నాం. ప్రియులారా, నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు, ఆయన ఒకసారి విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి 2 లవ్ బర్డ్స్ కొనుక్కుని వచ్చాడు. ఆయన ఉండేది నర్సాపురం, పాలకొల్లు దగ్గర నర్సాపురం. ఆయన రాత్రి మీద ఇంటికి వచ్చేటప్పటికి 10:30 11 అయింది. నర్సాపురం వచ్చేటప్పటికి ఆ 2 లవ్ బర్డ్స్ని తీసుకెళ్ళి ఒక పక్షులు పెట్టేటువంటి గూళ్ళో పెట్టి ఉంచాడు. మార్నింగ్ చూద్దాం దీని సంగతి అనుకున్నాడు. పొద్దున్న లేచి చూసేటప్పటికి లవ్ బర్డ్స్ 2 కూడా రక్తాలు వచ్చేలాగా పొడి చేసుకున్నాయట పొద్దునకి. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు ఆ మాట చెప్తే. ఏంటండి లవ్ బర్డ్స్ పొడి చేసుకోవడం ఏంటి, రక్తాలు వచ్చేలాగా పొడి చేసుకున్నాయా, లవ్ బర్డ్స్ పొడి చేసుకున్నాయా రక్తాలు వచ్చేలాగా? నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. తర్వాత చూస్తే ఆయన చెప్పాడు, బ్రదర్ నాకు పొరపాటు చేశాడు ఆ షాప్ వాడు, ఆడు 2 మగ పిచ్చుకల్ని లేదా మగ బర్డ్స్ని ఇచ్చేశాడు, ఆ రాత్రంతా పొడి చేసుకునే రక్తాలు వచ్చేలాగా అని చెప్పాడు. లవ్ బర్డ్స్ పొడి చేసుకుంటాయి.
భార్యాభర్తలు పొడి చేసుకుంటారు. ఒక ఆయన చెప్పాడు, తన భార్యతో ఎప్పుడైనా గొడవ వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు, నా భార్యతో ఏదైనా మాట మాట వస్తే she will be become historian అని చెప్పాడు. నేను అన్నాను, అది హిస్టోరియన్ కాదండి, హిస్టీరియా అన్నాను. అంటే ఆయన చెప్పాడు, లేదు లేదు బ్రదర్, అది హిస్టీరియా కాదు, హిస్టోరియన్ అంటున్నాడు. ఏమిటనంటే పెళ్ళైన మొదటి రోజు నుండి నేను చేసిన అన్నీ కూడా చరిత్రలాగా చెప్తూ వస్తుంది. నువ్వు ఆ రోజున ఎలా చేసావు, ఈ రోజున అలా చేసావు, రెండో రోజు ఇలా చేసావు, మొదటి నెల అలా చేసావు, సంవత్సరం పోయాక ఇలా చేసావు, 10 సంవత్సరాల క్రితం ఇలా చేసావు, 20 సంవత్సరాల క్రితం ఇలా చేసావు. భార్యాభర్తలో ప్రేమ చలారిపోతున్న పరిస్థితులు. మన దేశంలో తల్లిదండ్రుల ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది, విశేషమైనది అని మనం చెబుతూ ఉంటాం. ఒక 3-4 సంవత్సరాల క్రితం మదనపల్లి అనేటువంటి పట్టణంలో ఒక తల్లి వయసుకు వచ్చినటువంటి తన ఇద్దరు కుమార్తెల్ని, 22, 26 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఇద్దరు కుమార్తెల్ని కూడా ఒక డంబుల్ తీసుకుని తల మీద మోది మెదడు బయటకు వచ్చేలాగా కొట్టి చంపింది అన్న వార్త ఇంకా మనలో చాలామందికి జ్ఞాపకం ఉంటుందని అనుకుంటున్నాం. తల్లి ప్రేమ ఉత్కృష్టమైనది అని చెప్పేటువంటి పరిస్థితుల్లో తల్లే ఒక డంబుల్ చేత పట్టుకుని, ఒక బలమైన ఇనుప రాడ్డు చేత పట్టుకుని ఎక్సర్సైజులు చేసేటువంటి డంబుల్తో కొట్టి చంపింది. ప్రియులారా, ఒక 2 సంవత్సరాల క్రితం విశాఖపట్నంలో సొంత భర్తను, కానిస్టేబుల్ అతను, ఆ భర్తను త్రాగించి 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 ప్రియుడి సహకారంతో చంపేసింది ఒక భార్య. ఈ రోజున ఆస్తి రాయట్లేదని బిడ్డలు తల్లిదండ్రుల్ని చంపేస్తున్నారు. ఎక్కడుంది స్టోర్జ్ ప్రేమ? ఎక్కడుంది ఫిలియా ప్రేమ? ఎక్కడుంది ఎరోస్ ప్రేమ? ఇవన్నీ ఫెయిల్ అవుతూనే వచ్చాయి. కానీ ప్రియులరా, అగాపే ప్రేమ అది ఎన్నటెన్నటికీ కూడా ఫెయిల్ కాదు. దేవుడు చూపించేటువంటి అన్కండిషనల్ లవ్ అది ఎన్నటెన్నటికీ కూడా దేవుడు తప్పు చేయలేడు. దేవుడు తన ప్రేమ ఒడంబడిక నుంచి బయటకు రాలేడు. క్రొత్త నిబంధన, పాత నిబంధన అని 2 గ్రంథాలు ఉంటాయి. ఆ 2 గ్రంథాలు కలిపి 66 పుస్తకాలు ఉంటాయి. ఈ క్రొత్త నిబంధన ఒడంబడిక, నిబంధన అంటే ఒడంబడిక. ఆయన చేసిన నిబంధన సిలువలో కార్చిన రక్తము ద్వారా ఆయన ఒడంబడిక చేశాడు. ఈ రోజున చాలామంది రక్తంతో లవ్ లెటర్స్ రాసేటువంటి పరిస్థితి పూర్వకాలం ఉండేది. కానీ ఈ రోజున వాట్సాప్లు వచ్చినాయి, ఇన్స్టాగ్రామ్లు వచ్చినాయి, ఫేస్బుక్లు వచ్చినాయి, ఇంటర్నెట్లు వచ్చినాయి. చాలా క్షణాల్లో పుట్టేటువంటి ప్రేమ, రోజులు గడవక ముందే మాసిపోయేటువంటి ప్రేమ. బైబిల్ చెప్తుంది, నిజమైన ప్రేమికుడు విడువక ప్రేమిస్తాడు. అటువంటి వాడు దుర్దశలో సహోదరుడిగా ఉంటాడు. ఎంతమంది మీ నిలకడగా ఉంటున్నాం ప్రేమ గురించి? ప్రియులరా, ప్రేమను గురించి వర్ణించడానికి మాటలు చాలవు. చాలామంది సినిమా కవులు అద్భుతంగా రాస్తూ ఉంటారు. నాకు ఆ సాహిత్యాన్ని చదువుతున్నప్పుడు కొన్నిసార్లు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది.
నిప్పులోన కాలదు, నీటిలోన నానదు. ప్రియులారా, బైబిల్ చెప్పేటువంటి స్పెసిఫికేషన్స్ ఏమిటనంటే ప్రేమ అధ్యాయం, బైబిల్ గ్రంథం మొత్తం మీద ఉన్నటువంటి ప్రేమ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమ యొక్క డైమెన్షన్స్ అక్కడ అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ప్రియులరా, మనం చూసినట్లయితే 4వ వచనం నుండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం నుండి చెప్పబడుతున్నటువంటి క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ లవ్. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ రక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. చాలా చాలా క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి ప్రియులరా. మీకెవరికైనా బైబిల్ అందుబాటులో ఉంటే మీరు తప్పకుండా చదవండి. అట్లీస్ట్ ఈ వ్యాలంటైన్స్ డే రోజునైనా ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం చదవాలని నేను మీ స్నేహితునిగా, దేవుని సేవకునిగా నేను తెలియచేస్తున్నాను. లవ్ బర్డ్స్ పొడి చేసుకుంటున్నాయి, భార్యాభర్తలు చంపేసుకుంటున్నారు, దూషించుకుంటున్నారు, హిస్టోరియన్స్గా మారిపోతున్నారు. మన గతాన్ని తవ్వి మనల్ని ఎత్తి చూపి ఎత్తి పొడుపులతో మానసికంగా మనల్ని హింసించి చంపుతున్నారు. కానీ ప్రియులరా, యేసుప్రభు వారు అంటాడు, ఇకను పాపం చేయకు, నేను కూడా నిన్ను క్షమించాను, నిన్ను శిక్షించడానికి రాలేదు, నిన్ను క్షమించడానికి వచ్చానని ఆ యొక్క పాపములో పట్టబడ్డటువంటి స్త్రీతో యేసుప్రభు వారు మాట్లాడాడు. ఆయన నీ గతాన్ని ఇంక ఎన్నటికీ కూడా జ్ఞాపకం చేసుకోడు. దేవుని వాక్యం చెప్తుంది, నేను ఇక ఎన్నటికీ నీ పాపాన్ని నేను జ్ఞాపకం చేసుకున్నాను. I don't remember. ప్రియులరా, మనకి మన పాపాలు గుర్తుంటాయి, ఎదుటి వాళ్ళ పాపాలు కూడా గుర్తుంటాయి. ప్రియులరా, దేవుని రక్తము చేత మనం కడగబడితే గనక ఆ వాటన్నిటిని కూడా దేవుడు రూపుమాపుతాడు. ఆయన కృపలో మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. ఈ వ్యాలంటైన్స్ డే రోజున మనకు నిజమైనటువంటి ప్రేమికుడు ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు నిజమైనటువంటి ప్రేమికుడు. ఆయన మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని అర్పణముగా, బలిగాను ఆయన అప్పగించాడు. ప్రేమ బలిని కోరదు, ప్రేమ అవసరాన్ని బట్టి తానే బలవుతుంది. సో మనందరి మానవుల పాప పరిహారార్థం నిమిత్తం, సంరక్షణార్థం నిమిత్తం మనల్ని ప్రేమించాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరణించడానికి సిద్ధపడ్డాడు. ఈ రోజున నన్ను ప్రేమిస్తే సరి, లేకపోతే నీ ముఖం మీద యాసిడ్ పోస్తా. నన్ను ప్రేమిస్తే సరి, లేకపోతే నీ పీక కోస్తా. ఎంత దారుణమైనటువంటి ప్రేమలో ఈ రోజున వచ్చేటువంటి సీరియల్స్లో, సినిమాల్లో కనపడుతున్నాయి.
భయంకరమైనటువంటి విషయాలు ప్రియులారా మనం అర్థం చేసుకోవాలి. మన కోసం బలి అయినటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రిక ప్రియులారా 4వ అధ్యాయంలో మనం చూస్తాం. For God is love. దేవుడే ప్రేమై ఉన్నాడు. నీవు యేసు ప్రేమను అర్థం చేసుకుంటే ప్రేమ యొక్క తత్వం ఏమిటో మనకు అర్థమవుతుంది. ప్రేమను గురించి ప్రియులారా ఎన్ని బోధలు విన్నా, ఎన్నిసార్లు బోధించినా మనకు ప్రేమ అర్థం కాకపోవచ్చు. కలువరి సిలువను చూసినప్పుడు అగాపే ప్రేమ యొక్క మూర్తిమత్వాన్ని మనం చూస్తాం. యేసు క్రీస్తులో దేవుని యొక్క మూర్తిమంతాన్ని మనం చూస్తాం. కనుక ఈ యొక్క వ్యాలంటైన్స్ డే రోజున ఒకవేళ నీవు లోకంలో ఉన్న ప్రేమలను వెతికి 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 వేసారిపోయి మోసపోయావేమో, ప్రియ సహోదరుడా సహోదరి, యేసు ప్రేమ దగ్గరికి రా. ఆయన ఎన్నడూ నిన్ను మోసం చేయడు. ఆయన ఎన్నడూ కూడా నిన్ను ఫెయిల్ చేయడు. నీకోసం ప్రాణం పెట్టాడు. నీవు వస్తావని దినమంతా ఆయన చేతులు చాచి నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క ప్రేమను పొందుకో. యేసు ప్రభుని రక్షకునిగా స్వీకరించు. ఈ యొక్క వ్యాలంటైన్స్ డే యేసు ప్రభుతో నిజంగా ఆయన నిజమైన ప్రేమికుడిగా మనం ఆయన స్వీకరిద్దాం. ఆయన ప్రేమను స్వీకరిద్దాం. ప్రభుతో కలిసి నడుద్దాం. దేవుడు మన బ్రతుకుని ప్రేమమయంగా చేస్తాడు. అటువంటి కృప వీక్షిస్తున్న మీ అందరికీ కూడా అందించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God be with you.